ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చూడండి, మతాబీలు అయితే పేలుస్తుంది అనమాట. మా పాపకి ఎటు సైడ్ పేల్చాలో కూడా తెలియదు అనమాట. వెళ్ళమ్మా వెళ్ళు. ఏంటి అది పెట్టి చిచ్చు పెట్టేసేస్తున్నావా? వద్దు, దాంతో ఎంజాయ్ చేయి. అంతే రెండు తెచ్చేసుకున్నావా? చూడండి, డిబ్బీ డిబ్బీ దీపావళి మళ్ళీ వచ్చే.
కాలు మీదే పడిపోయినాయి.
కొంచెం దూరంగా ఉండు, కాటన్ డ్రెస్ కూడా, సిల్క్ అయితే అసలు వేసుకోకూడదు, కాటనే వేసుకోవాలి. కాటన్ వేసుకుంది కాబట్టి ఓవరాల్గా ఓకే. చూడండి, నాకు పాప బాబు కాబట్టి బాబు అయితే వేరే ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి పేల్చుకుంటున్నాడు అనమాట. పాప నాతో అయితే సెలబ్రేషన్ అయితే చేసుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మాకు అటు ఇటు మనీ ప్లాంట్ చూసారా, గ్రీన్గా భలే ఉంది కదా.
కాలు మీద
దూరం దూరం చూడు, చాలా లాంగ్ ఉండాలి. ఎదరికి పెట్టుకో, ఎదరికి పెట్టుకుంటే స్లిప్పర్స్ మీద పడుతుందా? తిప్పు,
కాల్లో పడిపోయింది బాగా.
అసలు చెప్పులు తిప్పు తిప్పు. దిబ్బి డిబ్బి దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి అని మేము చిన్నప్పుడు ఇలాగే గిరగిరగిరగిర తిప్పేవాళ్ళు. చాలా ఫన్నీగా ఉండేది. అమ్మా ఏ
అమ్మా వచ్చేది ఇది ఇంట్లోకి.
ఏంటది
థౌజండ్ అది ఇది ఇంట్లోకి వచ్చేదిలే.
అంటే డోర్ క్లోజ్ చేయనా లేకపోతే నేనే వెళ్ళిపోనా?
నువ్వే వెళ్ళిపోలేకపోతే నీ వల్ల వచ్చి పడుతుంది. ఇదేమనుకున్నావు?
బాంబు కానీ బాంబు.
అరే పవన్, మాకు చాలా భయం.
ఏంటది బాబాయ్? చూడండి మా పాప అయితే ఏంటది, దాన్ని లక్ష్మీ బాంబా ఏదో అంటారు కదా, టప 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 టప. మా పిల్లకి మా పిల్లకి భయం అండి. తాడు ఉంటుంది కదా, పెద్ద తాడు తీసుకొచ్చారు వాళ్ళ డాడీ. ఆ తాడు పెట్టేసి అది పెట్టేసి పరుగు టప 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 పేలిద్ది అనమాట. ఇవన్నీ మళ్ళీ చేస్తుంది మా, మళ్ళీ వేస్తుంది అనమాట. లక్ష్మీ బాంబేనా? సేమ్ పెట్టే కాదు, లక్ష్మీ bomb కాదు, సీమ సీమ పెట్టేకాయ.
Click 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 click.
అదిగో నువ్వు అంటిస్తే తాడట్టు పో, తాడు వదిలేస్తుంది ఏంటి ఇప్పుడు చూడండి, చెప్పాను కదా, పెట్టేసి పారిపోద్ది. అయ్యో అయ్యో అమ్మో, చెవులు గింగిరం అంటున్నాయి. భూచక్రం అయితే వేస్తుందండి, దానికి కూడా పరుగునా?
దూరంగా ఉండిపోతే అంతే.
అయ్యో ఆగట్లేదా? నువ్వు ఎక్కడ పెట్టావో చింత,
తిరుగుతున్నా.
అంటుకోలేదు అది.
అంటుకుంది అంటుకుంది.
ఎక్కడమ్మా తాడు ఎక్కడ ఉంది? భూచక్రం ఎక్కడో ఉంది,
అంటుకుందాం అది.
నాకు కనిపిస్తుంది. అదిగో భూచక్రం ఎక్కడుంది, తాడు ఎక్కడుంది? ఇదిగోండి ఇప్పుడు పెట్టింది మళ్ళా వచ్చి.
అసలు అంటుకుంటలా.
ఫెయిల్. ఏం బామ్
ఇదేమనుకుంటున్నారో తెలుసా?
చెప్పండి.
లక్ష్మీ పాప్ వేస్తే బూ బూ.
భూమ్ అంటదా? ఒకసారి ఇయ్యమ్మా.
పోనీ ఇది మధ్య పెడదాం.
నువ్వు అంటించడమే పారిపోతున్నావు, మళ్ళీ అదే భూమ్ అంటదంట. చూడండి చాలా పిరికంటే అంత పిరికి అనుకుంటున్నారు. మనకి తాడు అక్కడ పెట్టేసి పరిగెత్తిపోతుంది.
మేము అలా వేద్దాం. పని
వావ్ వావ్ దద్దరిల్లిపోతుంది.
ఏమి సౌండ్
వావ్ సూపర్ సూపర్. అమ్మో ఓ ఆకాశం
పైన
చింతలు భలే ఉంది. ఏంటి అలా అరుస్తున్నారు? ఎవరే? ఎవరిది?
ఏమో
అటు గోపి వెళ్దానుకో వాళ్ళైనా కేకలు. చూడండి అంటిస్తుంది
ఆ లక్ష్మీ బాంబు పడిపోద్దాం.
కానీ చూడండి అదిగో మళ్ళీ వదిలేసి వెళ్ళిపోతావు. పోనీ అది ఒక పేపర్కో దేనికో అంటించాలి కదా. దిక్కులు చూడు రామయ్య భయం అంట. ఎందుకండి అంటిస్తుంది? మోమో వా చూడండి ఎలా అయితే పేల్చేసింది, పెద్ద సౌండ్. భయపడుతూ భయపడుతూ.
ఇంకోటే ఇంకోటే ఇంకోటే.